నేను Dubba Santosh, మాది కొత్తపల్లి గ్రామం, చాలా పెద్ద గ్రామం, చాలా మంచి గ్రామం. ఒక చిన్న అంటే నాకు నచ్చిన పాత మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి మా వాక్యాన్ని గుర్తు చేసుకుంటూ నా భాషను మొదలు పెడతాను. ఆయన ఒకరోజు అసెంబ్లీలో ఏమంటారంటే, పార్టీయా ఆయేగి జాయేగి లేకిన్ ఏ దేశ్ రహనా చాహియే అని అంటాడు ఆయన. దాని అర్థం పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి, రాజకీయ పార్టీలు వస్తుంటాయి పోతూ ఉంటాయి, లేకిన్ అంటే కానీ మన దేశం నిలబడాలి అంటాడు ఆయన. అది మన గ్రామానికి ఆపాదిస్తే మన గ్రామంలో కూడా పార్టీ వ్యక్తులు కానీ పార్టీలు కానీ ఈరోజు ఉంటాయి, రేపు ఉండకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు. కానీ గ్రామం శాశ్వతం, కొత్తపల్లి శాశ్వతం, దీన్ని ఎవరు మార్చేది లేదు, మార్చలేరు. ఎందుకు ఈ పదం వాడుతున్నాను, ఎందుకు ఈ వాక్యం నాకు గుర్తొచ్చింది అంటే, ఒక రీసెంట్గా జరిగినటువంటి రెండు కార్యక్రమాలు గుర్తు చేసుకుంటే, నందమ్మ ఇది తెస్తూ అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు ఒక దగ్గర, అలాగే మొన్న విఘ్నేశ్వర కార్యక్రమాలు కూడా చాలామంది చేసుకున్నారు. అయితే అన్నదాన కార్యక్రమాల్లో నాకు చాలా సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే, అందులో ఇరు పార్టీలు వర్కులు వ్యక్తులు కూడాను, అంటే మూడు పార్టీలు నాలుగు పార్టీల వ్యక్తులు కూడాను పార్టీ సంబంధం లేకుండా ఆ సంస్కృతిని నిలబెడుతూ నలుగురు కలిసి చేస్తూ ఉన్నారు. అది నాకు చాలా ఆనందం. అందుకనే చందాలకు వచ్చేటప్పుడు కానీ దేనికోసం వచ్చేటప్పుడు కానీ నలుగురు కలిసి అన్ని పార్టీలు వ్యక్తులు కలిపి వస్తూ ఉన్నారు. అయితే మరి ఒక కార్యక్రమం కోసం అంతమంది చేతులు కలిపేటప్పుడు మరి గ్రామం అభివృద్ధి కోసం ఎందుకు కలపరు అనే ఆలోచన నాకు ధైర్యాన్ని ఇచ్చింది. ఇది ఈ కార్యక్రమం ఆరు సంవత్సరాల క్రితమే చూశాను నేను. అయితే మరి అవసరం ఏంటి, మరి అంత అవసరం ఇప్పుడు ఏంటి వచ్చింది అని అంటే, నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో గ్రామం విడిచిపెట్టి బయటికి చదువుల కోసం వెళ్ళాను. ఇరవై సంవత్సరాలు అంటే సుమారు రెండు దశాబ్దాల తర్వాత మళ్ళీ గ్రామం చేరుకోవడం జరిగింది డాక్టరేట్ పట్టా అందుకొని. అయితే నేను ఇన్ని దేశంలో నేను ఇంచుమించు ఇరవై రాష్ట్రాల పైన నాకు తిరిగి అక్కడ నివసించి అక్కడ తాలూకు స్థితిగతులు కొంత మరీ పూర్తిగా నాకు ఎంతో తెలుసు అన్న కానీ తెలుసు కొంతవరకు. మరి ఇన్ని తిరిగి వచ్చి తిరగనక నా గమ్యాన్ని నేను చేరుకునేసరికి నా గమ్యం ఎలా ఉందంటే, తొంభై ఎనిమిదిలో ఏం చూశానో అప్పటికి ఇప్పటికీ ఒక్క విషయంలోనే, అది కూడా ఏంటి అంటే రోడ్డు వెడల్పోయింది అంతే. మిగతా ఏ విషయంలో చూసినా సరే వెనక్కి వెళ్ళున్నాం. అంటే అభివృద్ధి చాలా గ్రామాలు ఏంటంటే రెండు దశాబ్దాలు కాదు ఏడు దశాబ్దాలు అయినా సరే అభివృద్ధి చెందకపోవచ్చు, అక్కడే ఉండిపోవచ్చు గాక. కానీ మనమేంటి వెనక్కి వెళ్ళాము. రెండు ఉదాహరణలు మీకు చెప్తాను, మీరు చెప్పినవే. నాకు ఇరవై సంవత్సరాలుగా నాకేం అనుభవం లేదు కొత్తపల్లిలో. ఇక్కడికి వచ్చాక ఈ ఆరు సంవత్సరాలలో విన్నది ఏంటంటే, ఒకప్పుడు పిల్లల హాస్పిటల్ ఆపరేషన్స్ కూడా మన హాస్పిటల్లో జరిగేవంట అంట, నాకు తెలీదు. నాకు పెన్సిలిన్ మందు కోసం ఏదో తామరలు అలాంటివి వస్తే ఆ మందు కోసం వెళ్ళేవాడిని, అంతవరకే నాకు తెలుసు. కానీ ఆపరేషన్లు జరిగేటటువంటి స్థాయి ఉన్నటువంటి హాస్పిటల్ మంది అన్నది నాకు ఇక్కడ చెప్తే వాస్తవులు మనకి చెప్తే తెలిసింది. మరి ఈరోజు పరిస్థితి ఏంటి? ఒకటి. రెండు, బడి. ఒక తరగతి గదిలో నేను నాలుగో తరగతి వరకు చదువుకున్నాను. ఆ తర్వాత తరగతి గదికి వంద మంది ప్లేస్ సరిపోయేది కాదంట.
మరి ఆ స్థాయి నుంచి ఓకే, అప్పుడంటే ఊర్లో ప్రతి ఒక్కరు ఉండేవాళ్ళు, ఇప్పుడు జాబ్ నిమిత్తం వెళ్ళిపోతున్నారు, వాళ్ళ పిల్లలు వెళ్ళిపోతున్నారు. సరే, కనీసంలో కనీసం కొంచెం స్ట్రెంత్ అయినా ఉండాలి కదా. మరి అంత తగ్గిపోవడం ఏంటి అంటే, ఇంకా దారుణం ఏంటంటే సంవత్సరం క్రితం నాకు భయపెట్టేటటువంటి విషయం చెప్పారు, స్కూల్ మూతపడిపోయే ఆ రోజులు దగ్గర ఉన్నవి అన్న దాని నుంచి నేను మేల్కొని ఏదో చేయగలిగాను, ఎంతో భగవంతుడు నాతో చేయించాడేమో అంతే, నన్ను ఒక ఆయుధంగా వాడుకున్నాడు. అయితే మరి అంత వెనక్కి వెళ్ళిపోవడం ఏంటి? పశువుల హాస్పిటల్ ఒకప్పుడు బ్రహ్మాండంగా జరిగేది, ఇది నాకు కొంచెం అనగా అవగాహన ఉంది. ఇప్పుడు దారుణ దారుణంగా ఉంది. అంటే ఏ సం మంచినీళ్ళు వ్యవస్థ మనం ఎప్పుడో పదిహే ఒకటిన్నర దశాబ్దం క్రిందట చేసుకున్నాం, ఈరోజు దారుణ దారుణమైన పరిస్థితులు ఉన్నాం. పక్క గ్రామాలు పోలాక మండలం, జలుమూరు, పలాస మండలాల్లో మనకంటే ముందుకు వెళ్ళిపోతున్నారు, చక్కగా చేసుకుంటున్నారు. మన పరిస్థితి ఏంటి, ఎట్లా ఉంది? సో ఏ విషయంలో చూసినా సరే మనం అన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నాం, వెనక్కి వెళ్ళున్నాం. అయితే ఇండివిజువల్ తెలివితేటలకు వచ్చేసరికి, ఇండివిజువల్ మెదడు ఆలోచన కెపాసిటీకి వచ్చేసరికి ఎవ్వరు మనకు సాటి రారు. అలా ఉన్న మళ్ళీ కొత్తపల్లి గ్రామస్తుల దగ్గర తెలివితేటల దగ్గర, మేధాశక్తి దగ్గర ఎవరు సరిపోరు, ఎవరు నిలబడలేరు. అది అలా ఉంది. గ్రామం అభివృద్ధి చూస్తే మళ్ళీ వెనక్కి ఉంది. ఇది కంప్లీట్గా రెండు వ్యతిరేక దిశల్లో వెళ్తూ ఉంది. ఖచ్చితంగా ఈ రెండింటిని ఒక దిశలోనే తీసుకెళ్ళాలి. ఇంత మేధాశక్తి, ఇంత కెపాసిటీ, ఇంత సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నటువంటి గ్రామం ఎలా ఉండాలి? చుట్టుపక్కల విలేజ్లు అంటే నా దృష్టిలో నా మనల్ని చూసి కుళ్ళుకొని ఉండాలి. వాళ్ళు కొనంపేట వాళ్ళు చెరువు చూడండి, చుట్టూ ఎంత చక్కగా చేసుకుని ఉన్నారు, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం. అలాగే మన పక్కన ఉన్నటువంటి రామేశ్వరంగా ప్రతి ఇంటి ముందు కొలా వేసుకున్నారు. గుడివాడ చూడండి, అన్ని గ్రామాలు అలా అభివృద్ధి చెందుతూ ఉంటే మనం మాత్రం మనలో మనం నీర సాయంత్రం సభ అయితే చాలు అక్కడ మాట్లాడుకుంటారు, అరే అన్ని సిస్టంలు ఇలాగే ఉన్నాయింది, చెరువులు బాగోవు, ఎటు చూసినా బాగోదు, ఇలా మాట్లాడుకుంటున్నాం మనం. ఖచ్చితంగా ఆ రోజులు పోవాలి. ఆ రోజులకి ఇంకా చెక్ మార్క్ పెట్టాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి. అది కావాలి అంటే ఖచ్చితంగా స్వతంత్ర అభ్యర్థి అంటే పంచాయతీరాజ్ శాఖ ఖచ్చితంగా స్వతంత్రంగా నడుస్తుంది. ఏ పార్టీలకి సంబంధం లేకుండా ఏ పవిత్రతతో దాన్ని తీసుకొని రావడం జరిగిందో పంతొమ్మిది వందల నైన్టీన్ ఆ హండ్రెడ్స్లో ఆ శాఖను, ఆ చట్టాన్ని తీసుకొని వచ్చారో ఆ చట్టం యొక్క పవిత్రతను అర్థం చేసుకొని ఆ స్వతంత్రంగా ఉండేటటువంటి అభ్యర్థి బయటకు వస్తే కానీ ఇది కుదరదు అని నేను నమ్మి అలా మీ ముందుకు వస్తున్నాను. నాకు ఏ పార్టీతోటి సంబంధం లేదు, అలాగని నాకు పార్టీలతో కానీ వ్యక్తులతో కానీ నాకు అంత సమయం ఉండదు శత్రుత్వం పెట్టుకునే వాళ్ళతోటి. ఎంతసేపు వాళ్ళని కలిపి తీసుకుని వెళ్తే మంచి జరుగుతుందని నమ్ముతాను, నాకు అంత సమయం ఉండదు. సో ఖచ్చితంగా అన్ని పార్టీలు ఎలాగైతే కార్యక్రమాలు, దేవుడి కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలు ఎంత చక్కగా చేస్తూ ఉన్నారు విజయవంతంగా, అదేవిధంగా మన గ్రామంలో ప్రతి సంస్థ కానీ ప్రతి మనకి మంచినీటి వ్యవస్థ, పరిశుభ్రత మనకి చాలా కత్తి మీద సాములాగా తయారయ్యింది. ఖచ్చితంగా వాటిని కూడా నలుగురు కలిస్తేనే సాధ్యం అని నేను బలంగా నమ్ముతున్నాను, అది జరిగి తీరుతుంది. సో ఆఖరిగా ఎక్కువ సమయం భోజనాల టైము ఎక్కువ సమయం వెచ్చేయకుండా నేను రెండు ముఖ్యమైన అంశాలు నాకు చాలా బాధ కలిగిస్తున్నటువంటి అంశాలు ఏంటంటే, ఒకటి మంచినీరు ఈ రోజు కూడా ప్రతి ఇంటికి పుష్కలంగా అందటం లేదనేది చాలా బాధాకరమైనటువంటి విషయం ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పటికీ కూడా మనం చెత్తని సరిగ్గా వ్యవహారం చేసుకోలేకపోతున్నాం. ఆ షెడ్ ఉంది, ఉపయోగించుకోలేని పరిస్థితి. మనకి ప్రతి పది ఇండ్లకు కానీ ఇరవై ఇండ్లకు కానీ ఒక డస్ట్బిన్ సరిగ్గా పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ఎక్కువ ఖర్చు కాదు, మనకి జాగ్రత్తగా ఫండ్స్ని చక్కగా ఉపయోగించుకుంటే ఎక్కువ రావు నాకు తెలుసు, కానీ ఉన్న దాంట్లో చక్కగా చేసుకుంటే సాధ్యం అది. సో ఈ రెండు విషయాలు, పరిశుభ్రత, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలా, గ్రామం పరిశుభ్రంగా ఉండాలా ఒకటి. రెండోది మంచినీళ్ళు పుష్కలంగా ప్రతి ఇంటికి చేరాల. నేను ప్రతిదీ ప్రతి అంశం ప్రతిదీ ఈ ఐదు సంవత్సరాల్లోనే గెలిచిగానే చేసేస్తానని నేను అన్ను, ఎందుకంటే అది సాధ్యం కాదు నాకు తెలుసు. ఒక దశాబ్ద కాలమైనా పడుతుంది. కానీ ఒక అంశంలోనైనా ఒక ముందడుగేద్దాం, ఒక ఒక బీజం నాటుదాం, అది మొక్క మొక్క అయి ఒక ఇరవై సంవత్సరాలకు ముప్పై సంవత్సరాలకు నా మనం వెనుకున్న తరాలైనా దాన్ని వృక్షంగా మహావృక్షంగా చేస్తారు. ఖచ్చితంగా మనం వెనక్కి వెళ్ళడం ఆగిపోయి దయచేసి ముందుకు వెళ్ళే ప్రయత్నం ఈసారి నుంచి చేద్దాం. కొత్తపల్లి కొంచెం అంటే ఒక గ్రామం ఉందండి మేఘాలయ దీంట్లో, అలాగే షిల్లాంగ్లో మెఫ్లాన్ అనే ఒక గ్రామం ఉంది. నాకు మెఫ్లాన్ సమ్ అది అది ఏసియాలోనే చాలా శుభ్రంగా ఉండేటటువంటి గ్రామం. ఆ గ్రామంలో ఉండే కల్చర్ ఏంటంటే, ఒక వ్యక్తి ఏదైనా చెత్త పడేసి వెళ్ళిపోతే ఆ ఇంకొక వెనకున్న వ్యక్తి, ఆ చుట్టుపక్కల చూసే వ్యక్తులు ఆ చెత్త తీసుకెళ్లి బొట్టులో వేసేస్తారనమాట. అలాంటిది అలవాటు అయిపోయినారు ఆ గ్రామం. ఏసియా ఖండంలోనే ఆ గ్రామము అని చెప్పుకుంటారు. ఖచ్చితంగా నా కొత్తపల్లి, మన కొత్తపల్లి ఖచ్చితంగా అలాంటి పేరు సాధించాలని నా విజన్, నా దూరదృష్టి. సో ఖచ్చితంగా అది సాధ్యమని, అలాగే ఆ విజన్తో, ఆ లక్ష్యంతో నేను రాబోయే పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను, ప్రెసిడెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తా ఉన్నాను, మీ ఇంటికి వస్తాను, మీతో మాట్లాడతాను, మీ సలహాలు తీసుకుంటాను, మీతో నాలుగు నిమిషాలు గడుపుతాను. కా దాంతో నాకు మరిన్ని అంశాలు ఉంటాయి, మరిన్ని సలహాలు ఉంటాయి. నేను వచ్చి ప్రతి ఒక్కరితో ప్రతి ఎక్కువ సమయం గడపడానికే ప్రయత్నిస్తాను. ఎందుకంటే నాకు మనోభావాలు కానీ అవి కానీ ఇంకా అర్థం కావాల్సి చాలా ఉంది, నాకు తెలుసు అది. అందుకనే నేను ముందుగా మేల్కొని ఎక్కువ సమయం మీతో గడిపే ప్రయత్నమే చేస్తాను రానున్న కాలంలో. సో దయచేసి వచ్చే పంచాయతీ ఎన్నికల్లో నా విలువైన ఓటు, మీరు పా పాట వినుంటారు, దయచేసి నా ఓటు కాదు, నా విలువైన ఓటు అని గుర్తుంచుకోండి. ఆ విలువైన ఓటును గుర్తుంచుకొని ఈసారి పరిశుభ్రత, మంచినీరు, కొత్తపల్లి భవిష్యత్తు, కొత్తపల్లి అభివృద్ధి అని గుర్తుపెట్టుకొని నాకు మద్దతు ఇచ్చి నాకు విలువైన ఓటేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you. ఇక్కడికి ఈ నా మాటలు, నా విలువైన పది నిమిషాలు పన్నెండు నిమిషాలు మాటలు వినడానికి వచ్చినటువంటి పెద్దలకి, మహిళలకి, అలాగే ముసలి వారికి, నా తోటి వారికి, నాకంటే చిన్నపిల్లలకు ఉన్నాను అంటే దేశ భవిష్యత్తు భావితరం ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.